ఇప్పుడు లోకేష్ గారు రెడ్ బుక్ అంశంలో అంటే లైక్ అధికారుల్ని కించపరిచే విధంగా మాట్లాడారు, భయభ్రాంతులకు గురి చేసే విధంగా మాట్లాడారు అనేసి ఆ సిఐడి ఎవరైతే ఉన్నారో లోకేష్ గారిని అరెస్ట్ చేయాలని హైకోర్టుకు విన్నవించుకున్నారు. సో అసలు ఎందుకు ఆయన ఏ విధంగా మాట్లాడారు, ఎందుకు ఆ అధికారుల్ని అంటే అంటే ఏ విధంగా మాట్లాడితే అధికారులని కించపరిచినట్టుగా అనిపించింది అసలు?
చూడండి, అధికారులు వాళ్ళు న్యాయంగా పనిచేస్తారు అనుకుంటే ఇట్లా వాళ్ళంతా నిబద్ధతగా పనిచేస్తారు అనుకుంటే వాళ్ళకి భయం ఎందుకు? ఇప్పుడు దొంగ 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 అని అంటే వీళ్ళకెందుకు భయం? వీళ్ళు దొంగతనం చేయని వాళ్ళు అయితే దొంగ దొంగ అని పిలిస్తే వీళ్ళు ఎందుకు ఆకర్షితులు అవుతారు దానికి? It mean వీళ్ళు దొంగతనం చేసినట్టే కదా, వీళ్ళకి ఎందుకు భయం పడుతుంది? లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు, మొదటి యువగళ పాదయాత్ర చేసినప్పుడు అనేక సమస్యలు, అనేక మంది అధికారుల పైన, సార్ ఈ అధికారి మాకు ఇట్లా హింసిస్తుండు, పలానా అధికారితోటి మాకు ఇబ్బందులు జరిగాయని చెప్పేసి చాలామంది చెప్పడం జరిగింది. వాళ్ళ పేర్లన్నీ డైరీలో నోట్ చేసుకున్నారు లోకేష్ గారు. అంటే అత్యంత కిరాతకంగా ప్రజల్ని హింసిస్తున్నటువంటి వ్యక్తుల పేర్లు ఆ డైరీలో రాసుకున్నాడు. కొన్ని బహిరంగ సభలో, యువగళ ముగింపు బహిరంగ సభలో ఒక మాట అన్నారు, రేపు రాబోతుంది మా ప్రభుత్వం, ఇప్పటికైనా మీరు మార్పు రాకపోతే నేను ప్రభుత్వంలోకి రాగానే ఈ రెడ్ బుక్లో ఉన్న పేర్ల పైన మొత్తం విచారణ చేయిస్తా, న్యాయ విచారణ చేపిస్తాను, దోషులుగా తేలిన వాళ్ళని వదిలిపెట్టబోమని చెప్పారు. ఇదేమన్నా తప్ప? ఏ ప్రభుత్వమైనా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ మంత్రి అయినా ఇదే మాట మాట్లాడతారు కదా. జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయపరమైనటువంటి ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళ మీద నేరం నిరూపణ అయితే వాళ్ళు శిక్షార్హులు. నేర నిరూపణ కాలేదనుకోండి, వాళ్ళు ఆనిముత్యంలాగా పా కడిగిన ముత్యంలాగా వాళ్ళు మంచిగా ఉండొచ్చు కదా. వీళ్ళు తప్పే చేయనప్పుడు వీళ్ళు బలం భయం ఎందుకు వీళ్ళకు? It mean వీళ్ళు చేస్తుంది అరాచకము, వీళ్ళు చేస్తుంది అక్రమం అని చెప్పి తెలిసిపోయింది అందరికీ. ఆ రోజు మా కోర్టుకు పర్మిషన్ అడిగి ఎఫ్ఐఆర్ చేశారు, నోటీసులు పంపించారు. ఇప్పుడు ఛార్జ్షీట్ దాఖలు చేస్తారు, మళ్ళీ ఇప్పుడు అరెస్ట్ చేయాలని చెప్పేసి అప్లికేషన్ అడుగుతున్నారు. ఆ కేసు వాయిదా వేశారు. జడ్జికి తెలియదా? జడ్జి కూడా సిస్టమ్ అంతా తెలుసు కదా, ఏ విధంగా ఏసీపీ జడ్జి డైరెక్షన్ ఇస్తాడు. వాయిదాలు ఇచ్చారు కానివ్వండి, మా నాయకుడు కానీ మా నాయకుడు పెట్టిన మీద పెట్టినట్టు వందలాది కేసులు, మా యువ నాయకుడు లోకేష్ గారి పైన పెట్టినా కూడా వందలాది కేసులు. ఏ కేసులైనా ఇలాంటి కేసులకు భయపడే తెలుగుదేశం పార్టీ కాదు. తెలుగుదేశం నాయకుడు కానీ ఎవ్వరు కానీ ఇలాంటి తాటాకు చప్పుట్లకు మేము భయపడేది లేదు. ఎన్ని కేసులైనా ఎదుర్కొంటాం, ప్రజల కోసం పోరాడతాం, ప్రజల కోసం మరణిస్తాం మేము.
ఓకే.